మన్నా మాధుర్యము ప్రభు యేసు వర్తమానము వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా. వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా.
Praise the lord. దేవునికి స్తోత్రం. అనుదిన మన్నా అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులారా, మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయుచున్నాను. ఈ శ్రేష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త మొదటి అధ్యాయము నలభై తొమ్మిదవ వచనం, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను. ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలారా, చదవబడిన లేఖన భాగంలో మరియా అనబడినటువంటి కన్యక ఒక అద్భుతమైన సాక్ష్యాన్ని చెప్తూ ఉంది. ఏమిటి ఆ సాక్ష్యం అని అడిగితే, సర్వశక్తిమంతుడు నా జీవితములో గొప్ప కార్యములను చేసెను. ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలారా, దేవుని మహాకృపను బట్టి ఈ సంవత్సర ఆరంభం అనగా జనవరి మొదటి తారీఖు నుండి ఈ సంవత్సరాంతం అనగా చివరి దినం డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు మరియ జీవితంలోనే కాదు కానీ దేవుడు మన జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేశారు. మరియ సాక్ష్యం చెప్పడమే కాదు, ఈరోజు మనము కూడా సాక్ష్యం చెప్పాలి. మనము బ్రతికి ఉన్నాము అని అంటేనే అది ఒక గొప్ప సాక్ష్యం. ఎందుకనగా ఈ సంవత్సరములో కరోనా వైరస్ ద్వారా అనేక మంది మరణించారు. తుఫానులు, వరదలు ద్వారా అనేక మంది మరణించారు. యాక్సిడెంట్లు, ప్రమాదాల ద్వారా అనేక మంది మరణించారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనకి తెలిసిన వారు, మనలను బాగా ఎరిగిన వారు అనేక మంది ఈ లోకయాత్రను ముగించి వెళ్ళిపోయారు. ఇప్పటి వరకు సజీవంగా ఉన్నాము అని అంటేనే దేవుడు మన జీవితంలో తన ఘనమైన కార్యములను జరిగించారు. ఆయన కృప ద్వారానే మనము సజీవులుగా ఉన్నాం. ఇది మన బలం కాదు, మన శక్తి కాదు, మన జ్ఞానం కాదు, మన ధనము కాదు. ఈరోజు మనం ఏమై ఉన్నామో అది కేవలము దేవుని కృపే. అయితే మరియమ్మ సాక్ష్యం చెప్తుంది, సర్వశక్తిమంతుడు నా జీవితంలో గొప్ప కార్యములను చేశాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరియ జీవితంలో గొప్ప కార్యాలు చేసిన దేవుడు మన జీవితంలో కూడా రాబోయే సంవత్సరములో గొప్ప కార్యాలు జరిగించాలి అని అంటే ఈరోజు మనం ఏం చేయాలో మరియమ్మ జీవితంలో నుండి కొన్ని విషయాలను మనం నేర్చుకుందాం. చూడండి, మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిచి లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై నాలుగవ వచనం. అందుకు మరియా, నేను పురుషుని ఎరుగని దాననే, ఇదెలాగు జరుగునని దూతతో అనగా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరియమ్మ దగ్గరికి దేవుని దూత వచ్చింది. దయాప్రాప్తురాలా, నీకు శుభం, ప్రభు నీకు తోడయ్యున్నాడమ్మా అని చెప్పింది. మరియ కంగారు పడుతూ భయపడుతూ ఉంది. ఏమిటో ఆ శుభవచనమని ఆలోచించుకొనుచుండగా దేవుని దూత మాట్లాడుతుంది, మరియా, నువ్వు దేవుని వలన కృప పొందావమ్మా. నువ్వు గర్భం ధరిస్తావు, కుమారుని కంటావు, ఆయనకి యేసు అని పేరు పెడతావు, ఆయన గొప్పవాడవుతాడు, సర్వోన్నతుని కుమారుడు అనబడతాడు, ఆయనకు దావీదు సింహాసనం ఇవ్వబడిద్ది, యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలతాడు, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండిద్ది అని దేవుని దూత చెప్పింది. దేవుడే నీ గర్భములో జన్మిస్తాడు అని చెప్తే మరియకు సంతోషం కలగలేదు. మరియమ్మ ఒక ప్రశ్న అడుగుతుంది. మరి అడుగుతున్న ప్రశ్న ఏమిటో తెలుసా? ఇది ఎలాగు జరుగును? నేను పురుషుని ఎరుగని దాననే, నేను పరిశుద్ధురాలనే, నేను గర్భవతిని ఎలాగవుతాను? నిజమే, మరి ఎవరు అని అడిగితే పరిశుద్ధురాలు, పాపము చేయని వ్యక్తి. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మరియను ఏర్పాటు చేసుకోవడానికి, మరియ జీవితంలో గొప్ప కార్యాలు చేయడానికి కారణం ఏమిటో తెలుసా? మరియ పరిశుద్ధురాలు. దేవుడు మన జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేయాలి అని అంటే మనము కూడా పరిశుద్ధత కలిగి ఉండాలి. ఎవరు పరిశుద్ధత కలిగి జీవిస్తారో వారి జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఒకానొక సమయంలో ఇశ్రాయేలీల ప్రజలు ఐగుప్తు దేశం నుండి కనానుకు వెళుతున్న సమయంలో యొర్దాను నది దగ్గరకు వచ్చినప్పుడు యెహోషువ గారి నాయకత్వంలో యెహోషువ గారి ఇశ్రాయేలీల ప్రజలతో మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలీలారా, రేపు దేవుడు మీ మధ్య అద్భుతమైన కార్యాలు చేయబోతున్నాడు. మీరేం చేయాలో తెలుసా? మిమ్మును మీరే పరిశుద్ధపరుచుకోనండి. మీరు పరిశుద్ధులుగా ఉంటే దేవుడు కార్యాలు జరగబోతున్నాయి.
కనానును స్వాధీనం చేసుకోవడానికి ఏదైతే మనకు అడ్డుగా ఉందో యొర్దానును దేవుడు దాటించబోతున్నాడు. యెరికో కోట గోడలను దేవుడు కోల్చబోతున్నాడు. దేవుని కార్యాలు జరగాలి అని అంటే మిమ్మును మీరే పరిశుద్ధపరుచుకోనండి. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, రాబోయే సంవత్సరములో దేవుడు ఏ ఆశీర్వాదాలైతే మనకు అనుగ్రహించబోతున్నాడో, ఏ వాగ్దానాలైతే మనకు అనుగ్రహించబోతున్నాడో, ఆ వాగ్దానములను, ఆశీర్వచనములను, ఆ దీవెనలను మనం అనుభవించాలి అని అడిగితే అడ్డు గోడగా నిలబడినటువంటి ఆ పాపమును విడిచిపెట్టాలి, అపవిత్రతను విడిచిపెట్టాలి. మనలను మనమే పరిశుద్ధ పరుచుకొనినప్పుడు దేవుని కార్యాలు మన జీవితంలో జరుగుతాయి. దేవుని కార్యాలు జరగాలని ఆశపడుతున్నావు, మంచిదే. అపవిత్రతను విడిచిపెట్టు. దేవునికి వ్యతిరేకమైన కార్యములను ఈరోజు ఒక తీర్మానం చేసుకుని, ప్రభువా క్రొత్త సంవత్సరంలో నీ కొరకు నేను ఎలా జీవిస్తానయ్యా, పరిశుద్ధంగా బ్రతుకుతానయ్యని ఒక నూతనమైన తీర్మానాలతో నూతన సంవత్సరమును మనం ఎదుర్కొందాం. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మరియ జీవితంలో గొప్ప కార్యాలు చేసిన దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగించాలి అని అంటే మనము పరిశుద్ధులుగా జీవించాలి. అలా పరిశుద్ధులుగా ఉన్నప్పుడే దేవుని కార్యాలు జరుగుతాయి. మరొక మాటను జాగ్రత్తగా ధ్యానం చేద్దాం. చూడండి, లూకా సువార్త మొదటి అధ్యాయములో నుండి ముప్పై ఎనిమిదో వచనాన్ని చదువుదాం చూడండి. అందుకు మరియా, ఇదిగో ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవదూత వచ్చి, అమ్మ నువ్వు గర్భవతి అవుతావు, పరిశుద్ధాత్మ శక్తి నిన్ను కమ్ముకోబోతుంది, పుట్టబోయే శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడతాడమ్మా, నీ సమీప బంధువురాలు ఎలిజబెత్ అమ్మ గారు కూడా గర్భవతిగా ఉన్నారు, ఇది ఆరో మాసం అని దేవుని మాటలను దేవుని దూత మరియకు తెలియపరిచింది. వెంటనే మరి అన్నటువంటి మాట, ప్రభువు దాసురాలను నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. దేవుని మాటకు తల వంచింది, దేవుని మాటకు శిరస వహించింది, దేవుని మాటను విన్నది గనుకనే ఆమె జీవితంలో గొప్ప కార్యాలు జరిగాయి. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేయాలి అని నేను అడిగితే మనము దేవుని మాటను వినాలి. మనుషుల మాటలు వింటాం, లోక సంబంధికంగా వచ్చి అయ్యా ఫలానా పని చేయండి అంటే ప్రతి పని చేస్తాం. కానీ మనలను సృష్టించిన దేవుని మాటను మనం వినం. దేవుని మాటను విననందువలనే మన జీవితంలో కార్యాలు జరగడం లేదు. ఎవరు దేవుని మాటను వింటారో ఆ మాట విన్న వారి జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. యేసు ప్రభు కానా అనేటటువంటి ఊరిలో ఒక వివాహానికి వెళ్ళారు. ఆ వివాహములో ద్రాక్షరసం అయిపోయింది. ద్రాక్షరసం అయినప్పుడు యేసు తల్లి యేసయ్య దగ్గరకు వచ్చింది. అయ్యా, నువ్వు అద్భుతాలు చేస్తావు, గొప్ప కార్యాలు చేస్తావు, అయ్యా ద్రాక్షరసం అయిపోయింది అని అంటే యేసయ్య అన్నారు, అమ్మా నా సమయం ఇంకా రాలేదు అని అన్నారు. ఆమె ఆ పరిచారకుల దగ్గరికి వెళ్ళింది. వారితో చెప్తుంది, అయ్యా ఆయన మీతో చెప్పునది చేయుడే. ఆ పరిచారకులు యేసయ్య ఎప్పుడు వస్తారా, ఏం చేయమంటారా అని వారు కనిపెడుతున్నారు. అలా కనిపెట్టి యేసయ్య వారి దగ్గరకు వచ్చి ఏదైతే చెప్పారో ఆ పనిని చేశారు. యేసయ్య అన్నారు, ఆ ఆరు రాతి బాణలను నీళ్లతో నింపండి అని అన్నారు. వాళ్ళు నీళ్లతో నింపారు. ఆ నీటిని యేసయ్య ద్రాక్షారసముగా మార్చారు. ఒక గొప్ప సూచక క్రియ నా స్థలములో దేవుడు జరిగించారు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మాట వినుట ద్వారా మన జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. పేతురుతో కూడా యేసయ్య అన్నారు, పేతురు నీ దోణిను కొంచెము లోతునకు నడిపించి కుడి ప్రక్కన వలవేయ్ అని అన్నప్పుడు పేతురు గారు అంటారు, ఏలినవాడా రాత్రంతా ప్రయాసపడ్డాం, ఒక్క చేప కూడా దొరకలేదు, అయినను నీ మాట చొప్పున నేను చేస్తాను. యేసయ్య మాట విన్నాడు, యేసయ్య చెప్పినట్లు చేశారు. లోతునకు వెళ్ళి కుడి ప్రక్కన వలవేయగానే విస్తారమైన చేపలు పడ్డాయి. ఆయన దోణి నిండిపోయింది. మరొక దోణిని రప్పించాడు. రెండు దోణెలు నిండే అన్ని చేపలు పడ్డాయి. నిజమే, రాబోయే సంవత్సరంలో యేసయ్య మాట నువ్వు వింటే రెండంతల ఆశీర్వాదాన్ని పొందుతావు, రెండంతలుగా మేలు పొందుకుంటావు. మనుషుల మాటలు విని విని మోసపోయావేమో, యేసయ్య మాటను విను, యేసయ్య మాటను భద్రం చేసుకో, నీ జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. మరియ చేసిన మూడవ పని పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త మొదటి అధ్యాయము నలభై ఆరవ వచనం. అప్పుడు మరియ ఇట్ల నిన్ను, నా ప్రాణము ప్రభువును ఘనపరుచుచున్నది. దేవునిని ఘనపరిచింది, దేవుని స్తుతించింది, ఆయన్ని కీర్తించింది. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరు దేవునిని స్తుతిస్తారో ఘనపరుస్తారో వారి జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. మనం కూడా దేవుడు చేసిన మేలులన్నిటినీ జ్ఞాపకం తెచ్చుకుంటూ దేవుని స్తుతించాలి. అందుకే కీర్తనకారుడు అంటాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామాన్ని సన్నుతించు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకు. ఈరోజు ఈ మాటలు వింటున్నప్పుడు దేవుని బిడ్డలారా, దేవుని కార్యాలు, దేవుడు చేసే మేలులు మరచిపోకుండా ఆయన స్తుతించాలి, ఘనపరచాలి, ఆరాధించాలి. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తానని ప్రభు చెప్పారు. అలా ప్రభుని ఘనపరచుదాం, దేవుని స్తుతించుదాం, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడు మీ కుటుంబములో గొప్ప కార్యములు చేయునుగాక.
ఆమేన్. ప్రభు అలా మీ జీవితంలో తన ఘనమైన కార్యాలు జరిగించినట్లు మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. తలలు వంచండి, కండ్లు మూసుకోనండి, ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా తండ్రి, సంవత్సరాది నుండి అయ్యా ఇదిగో ఈ చివరి దినము వరకు నీ చల్లని దయగలిగిన రెక్కల హస్తాల చాటున మీరు భద్రపరిచారయ్యా, క్షేమాన్ని ఇచ్చారయ్యా, కాపాడారు నాయన. ఈ సంవత్సరంలో ఎన్నో ఒడిదుడుకులు వచ్చాయి, ఎన్నో తుఫానులు, కరోనా వైరస్ ద్వారా ఎంతో మంది మరణించారు, దుర్వార్తలు అనేకము విన్నామయ్యా, భయభ్రాంతులకు గురైన సంవత్సరం అయ్యా, కన్నీటితో గడిపిన సంవత్సరం అయ్యా, వరదల చేత అనేక మంది కొట్టుకుపోయిన సంవత్సరం అయ్యా, ఎన్నో తుఫానులు అయ్యా మా దేశం మీదకు వచ్చాయి ప్రభువా. అయినప్పటికీ ఇంతవరకు సజీవులుగా మీరు మమ్మలను కాపాడినందుకు వందనాలయ్యా, గొప్ప కార్యాలు చేసినందుకు వందనాలయ్యా, నీ కృపలో భద్రపరిచినందుకు వందనాలయ్యా. ఏమిచ్చి నీ రుణాన్ని మేము తీర్చలేం ప్రభువా. అయ్యా ఈ శ్రేష్టమైన సమయంలో నీ ప్రియ బిడ్డలను దీవించండి. వారి జీవితంలో మీరు చేసిన మేలులను బట్టి నీకు వందనాలయ్యా. రాబోయే సంవత్సరము ఒక ఆశీర్వాదకరమైన సంవత్సరముగా నీ బిడ్డల జీవితములో ఉండునుగాక ఆజ్ఞాపిస్తున్నాను. గొప్ప కార్యాలు నీ బిడ్డల జీవితాల్లో మీరు జరిగించండి అయ్యా. నీవు మా జీవితంలో కార్యం చేయాలంటే పరిశుద్ధులుగా ఉండాలని, నీ మాట వినాలని, నిన్ను ఘనపరచాలని ఈరోజు నీ వాక్యం ద్వారా మేము నేర్చుకున్నాము నాయన. అలా జీవించే కృప నీ బిడ్డలకు అనుగ్రహించమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక, ఆమేన్.
ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం. May God bless you. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి గమనించండి, మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం. ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న ఎడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.
దేవలోక మహిమనంతా భూమిపైకి తెచ్చాడు. దీనురాలి కడుపు నుండి యేసు ఉదయించాడు.
దేవలోక మహిమనంతా భూమిపైకి తెచ్చాడు. దీనురాలి కడుపు నుండి యేసు ఉదయించాడు.
మనుజాలిపై ప్రేమతో దేవదేవుడు.
నరరూపమెత్తి బాలుడై నేల కాలు మోపినాడు.
దేవలోక మహిమనంతా.